తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. హరిహర తనయుడిగా పరంజ్యోతి స్వరూపునిగా స్వామి అయ్యప్ప భక్తుల చేత పూజలందుకుంటున్నాడు. శబరిగిరిపై వెలసి శరణన్న వారి మొరల్ని ఆలకిస్తున్నాడు. అలాంటి ధర్మశాస్త్ర స్వరూపుడైన అయ్యప్పను భక్తులు తమ నెలవలలో ప్రతిష్ఠించుకొని భక్తి ప్రపత్తులతో సేవించుకుంటున్నారు. ఆ నేపథ్యంలో ఆవిష్కారమైన అయ్యప్ప సన్నిధి విజయవాడలోని గొల్లపూడి ప్రాంతంలో ఉన్న అయ్యప్ప దేవస్థానం. ఎన్నో సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తోన్న ఈ దివ్య సన్నిధాన విశేషాల్ని నేటి తీర్థయాత్రలో తిలకిద్దాం. అమృతకు తానైనా అనంత స్వరూపుడు అయ్యప్ప. శివకేశవుల సమ్మిళిత స్వరూపానికి అయ్యప్ప ప్రతీక. పానవట్టం కూర్చున్న అయ్యప్ప శివలింగానికి సూచిక అయితే, ఎడమ చేతి వయ్యారపు వంపు శ్రీహరి మోహిని అవతారపు సౌందర్యానికి ప్రతిబింబం. ఇలా శివనారాయణుల ఏకీకృత అంశలో అయ్యప్ప తనను కొల్చిన భక్తుల్ని అనుగ్రహిస్తాడు. అలాంటి అయ్యప్ప సన్నిధానం విజయవాడ గొల్లపూడిలో నెలకొని ఉంది.
హైదరాబాదు నుంచి విజయవాడ వెళ్లే జాతీయ రహదారి మార్గంలో 3500 చదరపు గజాల విస్తీర్ణంలో గొల్లపూడిలో అయ్యప్ప దేవస్థానం అలరారుతోంది. కేరళ రాష్ట్రానికి చెందిన విమోచనానంద స్వామి సంకల్పంతో, ప్రేరణతో ఈ ఆలయం రూపుదిద్దుకుంది. ప్రధాన రహదారి పక్కనే ఉన్న ఈ ఆలయానికి సంబంధించిన స్వాగత తోరణం నెలకొని ఉంది. ఈ ద్వారంపై శబరిమల ఆలయ నమూనా శిల్పాకృతిలో గోచరమవుతుంది. స్వాగత ద్వారానికి ఇరువైపులా ద్వారపాలకులు నెలకొని ఉంటారు.
ప్రధాన ఆలయ గోపురంపై పదునెట్టాంపడిగా పిలుచుకునే 18 మెట్లు, ఆ మెట్లకు ఊర్ధ్వభాగాన పులిని అధిరోహించిన అయ్యప్ప విగ్రహం భక్తులకు కనువిందు చేస్తుంది. ఈ 18 సోపానాలు స్వామి భక్తుడు అధిగమించవలసిన అంశాలకు ప్రతీక. విద్య, అవిద్య, రజోగుణం, తమోగుణం, చర్మం, నోరు, చెవి, ముక్కు, కన్ను, అహంకారం, దర్పం, మత్సరం, మోహం, లోభం, క్రోధం, కామం అనే ఈ 18 అంశాల్ని భక్తుడు అధిగమించినప్పుడే స్వామి అయ్యప్ప దర్శన సిద్ధి ఏర్పడుతుంది. ప్రధాన ఆలయ గోపురం త్రికలశయుక్తంగా వర్ణశోభితంగా విరాజిల్లి ఉంటుంది. దీనిపై పలు దేవతామూర్తులు, ఇతర ఆకృతులు గోచరమవుతాయి. ఈ గోపురం గుండా భక్తులు ప్రధాన ఆలయలోగిలిలోకి ప్రవేశిస్తారు. ఆలయం ముంగిట పంచలోహతాపిత ధ్వజస్తంభముంది. ఈ ధ్వజస్తంభం అగ్రభాగాన అశ్వం బొమ్మ పైభాగంలో నలువైపులా గంటలుంటాయి. ధ్వజపాద పీఠం చుట్టూ పలు దేవతామూర్తుల విగ్రహాలున్నాయి. శబరిమలలోని అయ్యప్ప స్వామి ఆలయం వలె ఈ ఆలయం కూడా కేరళ ఆలయ నిర్మాణ శైలిని పోలి ఉంటుంది. అయ్యప్ప స్వామి దేవాలయం సువిశాల ప్రాంగణంలో అలరారుతోంది. ప్రాకార మంటపం పరివార దేవతల ఆలయాలతో శోభస్కరంగా ఉంటుంది. 1973వ సంవత్సరం ఫిబ్రవరి 22వ తేదీన, అనగా స్వస్తిశ్రీ పరీధావినామ సంవత్సర మాఘ బహుళ పంచమి గురువారం స్వాతీ నక్షత్రయుక్త మేషలగ్నంలో ఈ అయ్యప్ప స్వామి దేవాలయానికి విమోచనానంద స్వామి శంకుస్థాపన చేశారు. 1975వ సంవత్సరం మే 21వ తేదీన హస్తానక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో గర్భాలయంలో స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
గర్భాలయానికున్న ముఖద్వారం రజతమయంగా నెలకొని ఉంటుంది. ద్వారానికి ఇరువైపులా ద్వారపాలకులు భాసిల్లుతున్నారు.
హరిహరసుతుడు అయ్యప్ప పరంజ్యోతి స్వరూపునిగా యోగ భంగిమలో చిన్ముద్రలో స్వామి దర్శనమిస్తాడు. శంకరునికి ప్రియమైన భస్మాన్ని పులుముకొని శ్రీహరికి ప్రియమైన తిరునామంతో స్వామి గోచరమవుతాడు. రుద్రాక్ష మాలికతో, తులసిమాలతో శంకర నారాయణుల సమ్మిళిత రూపధారిగా విరాజిల్లుతాడు. పంచలోహ మూర్తిగా గర్భాలయంలో దేదీప్యమాన కాంతులతో తేజరిల్లుతాడు.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప.
గొల్లపూడి అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉన్న పంచలోహమూర్తి శబరిమలలో ఉన్న స్వామి విగ్రహాన్ని పోలి ఉంటుంది.
కాననైతి నిన్ను,
తమిళనాడులోని కుంభకోణానికి చెందిన టీజీ కృష్ణస్వామి స్థపతి స్వామివారి విగ్రహాన్ని రూపొందించారు.
కాననైతి నిన్ను దేవదేవనాపై కరుణ కురియవేళ, దేవదేవనాపై కరుణ కురియవేళ, వెలుగువైపు నాకు వేగమి.
కర్పూర నీరాజన ప్రియుడైన అయ్యప్ప పంచలోహమూర్తిని కర్పూరహారతి సందర్భంలో వీక్షించడం మరువలేని దివ్యానుభూతి. గర్భాలయంలో ఉన్న స్వామి నానావిధ పరిమళపత్ర పుష్పాలతో రత్నఖచిత ఆభరణాల్ని ధరించి స్వర్ణమయ కాంతులతో శోభిల్లుతాడు.
సిరులనెన్నడైనా అడుగుటెరుగనయ్యా, స్వర్గ సుఖము కోరి వరము వేడనయ్యా. సిరులనెన్నడైనా
కేరళలోని సతతహరిత అరణ్య ప్రాంతాల్లో, పర్వత ప్రాంతాల్లో ఆలయాల పైకప్పులు అక్కడి భౌగోళిక వాతావరణ పరిస్థితుల్ని తట్టుకొని ఉండే రీతిలో నిర్మిస్తారు. పిరమిడ్ ఆకృతిలో గాని, శంఖు ఆకృతిలో గాని ఆలయాల్ని నిర్మిస్తారు. అదే నిర్మాణ శైలిని మన శబరిమలపై కూడా గమనించవచ్చు. ఆ శైలినే అన్ని అయ్యప్ప స్వామి ఆలయాల నిర్మాణ రీతుల్లోనూ అనుసరిస్తున్నారు.
అయ్యప్ప స్వామి అయ్యప్ప.
వర్ణరంజితమైన ఆలయాలు, ప్రాకారాలు ఆలయ లోగిలికి సరికొత్త వన్నెను ఆపాదిస్తాయి.
గొల్లపూడి అయ్యప్ప స్వామివారి ఆలయంలో పలు ఉపాలయాలున్నాయి. ఈ ఉపాలయాలలో అయ్యప్ప పరివార దేవతల్ని స్వామి భక్తులు దర్శించుకుంటారు. ఈ పరివార దేవతల్ని దర్శించుకొని పూజించుకుంటేనే స్వామి భక్తులకు పరిపూర్ణంగా అయ్యప్ప అనుగ్రహం సిద్ధిస్తుంది.
అయ్యప్ప దేవాలయాలన్నింటికీ ఆగమ నియమాలు, పరివార దేవతల ఆలయాల నిబంధనలు శబరిమల ఆలయం ప్రకారం ఉంటాయి. ఈ నేపథ్యంలోనే గొల్లపూడి అయ్యప్ప స్వామి ఆలయంలో కూడా అయ్యప్ప పరివార సన్నిధులున్నాయి. ఈ పరంపరలో మొదటిది మహాగణపతి ఆలయం. కొలిచిన వారి పాలిట కార్యాలన్నీ నిర్విఘ్నంగా, జయప్రదంగా, పరిపూర్ణం కావడానికి ఈ విఘ్ననాయకుడు తోడ్పడతాడు.
కలియుగ జగన్నివాస లీలా మానుష వేష కలియుగ
ఈ లోగిలిలోనే మరో ఉపాలయం కడత్తు స్వామి సన్నిధి. నల్లరాతిమూర్తిగా పుష్పమాలిక ధరించి స్వామి గోచరమవుతాడు.
దాసాను దాసుడనయ్యా ఓ ధర్మ
ఈ సన్నిధి పక్కనే కురుప్ప స్వామి, కురుస్వాయమ్మ లోగిలి ఉంది.
పోదోలవేమయ్యా
ప్రతి అయ్యప్ప సన్నిధిలో ఉండే మరో ఆలయం మాలికాపురత్తమ్మ ఆలయం. ఈ దేవతనే మాలికాపురం దేవిగా, దుర్గాంశ సంభూతురాలిగా భక్తులు ఆరాధించుకుంటారు.
మానుష వేష కలియుగ జగన్
పద్మాసన స్థితగా వరద అభయ హస్తముద్రలతో అభీష్టవరదాయినిగా మాలికాపురత్తమ్మ పూజలందుకుంటోంది. ఇదే లోగిలిలో నాగదేవతా సన్నిధి ఉంది. భారీ సర్పాకృతుల మధ్య ఉన్న ఆలయంలో సుబ్రహ్మణ్యస్వామి పూజలందుకుంటున్నాడు. రజతమయ శోభిత సర్పాకృతిగా సుబ్రహ్మణ్యుడు తేజరిల్లుతున్నాడు.
పంచ
ఈ లోగిలిలోనే ఈ ఆలయ రూపశిల్పి, ఆలయాన్ని నిర్మించడంలో ప్రధాన పాత్ర పోషించిన విమోచనానంద మహారాజ్ చిత్తరువు నెలకొని ఉంది.
నిన్ను చేర ఉత్సుకతో పరమా
ఇక్కడే ఆయన ఉపయోగించిన పలు వస్తు సామాగ్రిని భక్తులు దర్శించుకుంటారు.
రాష్ట్రంలోనే విజయవాడలోని గొల్లపూడికి చెందిన అయ్యప్ప ఆలయానికి ఓ ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం దాదాపు 30,000 మంది భక్తులు అయ్యప్ప దీక్షను ఈ ఆలయంలో స్వీకరిస్తారు. దీక్షాధారణ కోసం రాష్ట్రం నలుమూలల నుంచి ఈ ఆలయానికి భక్తులు తరలివస్తారు. కార్తీక మార్గశిర మాసాలలో ఈ ఆలయం అయ్యప్ప దీక్ష ధారణ చేసే భక్తులతో సందడిగా ఉంటుంది.
స్వామియే
కార్తీక మార్గశిర మాసాలలో అయ్యప్ప దీక్షను భక్తులు స్వీకరిస్తారు. గురుస్వాముల చేత మాలధారణ చేసి నియమాల తోరణాన్ని ఈ మండల దీక్షలో ఆచరిస్తారు. పవిత్రమైన కార్తీక మార్గశిర మాసాలలో అతి పవిత్ర జీవన నియమాలు అనుసరించడానికి ఈ దీక్ష దోహదపడుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఈ దీక్ష ఉపకరిస్తుంది. శనికి ప్రియమైన నల్లటి వస్త్రాన్ని ధరించి శీతల స్నానం, భూతల శయనాలతో బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరిస్తూ ఈ దీక్షను కొనసాగిస్తారు. ఏకభుక్తంగా కొనసాగే ఈ దీక్ష శారీరక మానసిక స్థితుల్ని చైతన్యవంతం చేస్తుంది. అయ్యప్ప దీక్ష భక్తుల మనశ్శరీరాలలోని ఆంతరిక బాహ్య కాలుష్యాల్ని క్షాళనం చేస్తుంది. తొలిసారి దీక్ష స్వీకరించిన కన్యస్వాములు 41 రోజుల పాటు కఠోర నియమనిష్టలతో స్వామిని అర్చిస్తారు. కుండలిని జాగృత శక్తికి ప్రతీకలైన 18 మెట్లు అయ్యప్ప సన్నిధికి స్వాముల్ని చేరుస్తున్నాయి. శబరిమల యాత్రకు ఇరుముడిని శిరస్సున ధరించి బయలుదేరుతారు స్వాములు. ఈ ఇరుముడిలో 2 మూటలుంటాయి. ఒక మూటలో పూజా సామాగ్రి, మరో మూటలో ఆహార సామాగ్రులు ఉంటాయి.
ఈ ప్రతి స్వామిలకు ఏంటి స్వామి, మాలాధారణకి ఒక ముద్ర మంత్రం ఉంది. ధ్యానముద్రాం శాస్తాముద్రాం గురుముద్రాం నమామ్యకం, వనముద్రాం శ్రద్ధాముద్రాం రుద్రముద్రాం నమామ్యకం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యకం, శబరి ఆశ్రమ ముద్రాయే పాదు సదామినే గురు దక్షిణయే అనుగ్రహ కారుణ్యే శరణాగత చిన్ముద్రాం తారామృతం కేచేరి ముద్రాం భద్రముద్రాం రుద్రముద్రాం నమామ్యకం, శబరి ఆశ్రమ ముద్రాయే పాతు సదామినే ముద్రాయే నమస్తుభ్యం నమో నమః ఎన్న ఆ ముద్ర మంత్రంతో 13,000 మాలాధారణ నుంచి 30,000 మాలాధారణ కార్యక్రమం చాలా డెవలప్మెంట్గా చేస్తున్నారు.
అయ్యప్ప దీక్షను స్వీకరించిన స్వాములు వర్ణాశ్రమ ధర్మభేదం లేకుండా మండల కాలం పాటు స్వామిని పూజిస్తారు. అయ్యప్ప దీక్షను స్వీకరించిన భక్తులు నల్లటి దుస్తులు ధరిస్తారు. తనను 40 రోజుల పాటు పూజించిన భక్తులకు వారి జీవితకాలంలో ఎప్పుడూ వారిని బాధించవద్దని శనిదేవుణ్ణి అయ్యప్ప ఆదేశించాడని చెబుతారు. అందుకు చిహ్నంగా శనికి ప్రీతికరమైన నల్ల దుస్తుల్ని తన భక్తులు ధరిస్తారని శనికి అయ్యప్ప వరమిచ్చాడంటారు.
అయ్యప్ప దీక్షను స్వీకరించడమంటే ఒక విధంగా తాత్కాలిక సన్యాస దీక్షను స్వీకరించడమే.
ఈ దీక్షను నియమబద్ధంగా ఆచరిస్తే క్రమశిక్షణ అలవడుతుంది. సక్రమమైన జీవన విధానం అలవాటవుతుంది. తమను నిత్యము పరిశుద్ధం చేసుకునే వెసులుబాటు కలుగుతుంది. శాంత స్వభావంతో మెలగుతూ సాత్విక జీవనాన్ని గడిపే అవకాశం లభిస్తుంది. తోటివారి పట్ల కరుణ, దయ, ప్రేమ, వాత్సల్యాలను ప్రదర్శించే వైఖరి అలవడుతుంది.
శరణు ఘోష కంఠములోన
గొల్లపూడిలోని అయ్యప్ప దేవాలయంలో కార్తీక మార్గశిర మాసాలలో నిరంతరాయంగా భక్తులు స్వామి దీక్షను స్వీకరిస్తారు.
నా గుండెలోన నీ జ్యోతి నిండి వెలిగెను.
ఆలయ ప్రధానార్చకులు భక్తులకు దీక్షను అనుగ్రహిస్తారు. దీక్షను స్వీకరించిన భక్తులు స్వామి దర్శనం కోసం బారులు తీరతారు. స్వామియే శరణమయ్యప్ప అనే శరణుఘోషతో ఈ ఆలయం ప్రతిధ్వనిస్తుంది.
స్వామి తిందగతోం తందనతోం అయ్యప్ప తింద
ఆ శరణాగతి అనే పరమధర్మమే అయ్యప్ప ఆరాధనలో సంప్రదాయం. అందుకే భక్తులు నిరంతర శరణుఘోష చేస్తారు. అయ్యప్ప భక్తులకు స్వామియే శరణమయ్యప్ప అనే స్తుతి పరమ మంత్రం, మూలసూత్రం. ఇక్కడి అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రతినిత్యం ఉదయం 5 గంటలకు అష్టద్రవ్యాలతో మహాగణపతి హోమాన్ని నిర్వహిస్తారు.
నన్ను వదలకు నిన్ను వీడను.
ఆలయ ప్రధానార్చకులు నిర్వహించే ఈ హోమం విశేష ప్రాధాన్యాన్ని కలిగి ఉంటుంది.
ఇరుముడివై
సత్వరం గణేశుని అనుగ్రహాన్ని పొందడానికి ఈ హోమం ఉపకరిస్తుందని భక్తుల విశ్వాసం.
నాడు
గణపతి హోమం ముగిసిన అనంతరం స్వామి మూల విరాట్టుకి అభిషేక వేడుకను నిర్వహిస్తారు. అనంతరం కలశ పూజ, కలశాభిషేకం, అలంకారం మొదలైనవి నిర్వహిస్తారు. సాయం సమయంలో మహా అఖండ దీపారాధనను జరుపుతారు.
లోన ఉప్పొంగెను నవ చైతన్యం.
మణిమాలాధారుడైన మణికంఠుని దీక్షలు స్వీకరించి భక్తులు ఆధ్యాత్మిక దివ్య జీవనాన్ని కొనసాగిస్తారు. ఈ ఆలయం దీక్షా స్వీకరణకు ప్రత్యేకతను సంతరించుకోవడంతో ఇక్కడ ఆధ్యాత్మిక వాతావరణం మరింత పరిఢవిల్లుతోంది. మంత్రతంత్రాలు, జపతపాలు, యజ్ఞయాగాల ఫలాన్ని ఒక్కసారిగా అందించే స్వామియే శరణమయ్యప్ప అనే శరణుఘోషను పఠనం చేసి భక్తులు అక్షయ నిధుల్ని పొందుతారు.
సాధారణ
కార్తీక మార్గశిర మాసాలలో ప్రతినిత్యం అయ్యప్ప స్వామిని ఈ ఆలయ పరిసర ప్రాంతాలలో ఊరేగిస్తారు. ప్రత్యేక శకటంలో అశ్వవాహనాన్నుంచి దానిపై అయ్యప్ప ఉత్సవమూర్తిని నెలకొల్పుతారు. శరణుఘోష వేదనాదాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి తిరువీధుల్లో విహారం చేస్తాడు.
అయ్యా.
నీ దీక్ష నీ
ఊరేగింపు అనంతరం ఉత్సవమూర్తిని ముమ్మార్లు ఆలయ ప్రదక్షిణ చేయిస్తారు. ఉత్సవమూర్తిని ప్రధానార్చకుడు చేతబూని ఈ ప్రదక్షిణలను నిర్వహిస్తాడు. ప్రతినిత్యం పశుపక్షాదుల కోసం పంచభూతాల ప్రీత్యర్థం బలిహరణాన్ని నిర్వహిస్తారు.
నీ మంగళ ప్రతిమ తులసిమాల.
మకర సంక్రాంతి, అయ్యప్ప జన్మ నక్షత్రమైన పాల్గొనమాస ఉత్తరా నక్షత్ర తిథిని ఇక్కడ వైభవంగా నిర్వహిస్తారు.
అయ్యప్ప ఆరాధన ఓ ఆధ్యాత్మిక జీవన స్రవంతి. ఆంతరంగిక బాహ్య కలుషితాలన్నీ నిర్మూలించే ఓ దివ్యవాహిని. పరంజ్యోతి స్వరూపంగా ఆవిష్కారమై అజ్ఞాన చీకట్లను తరిమి జ్ఞాన కాంతుల్ని అయ్యప్ప అనుగ్రహిస్తాడు. ఆ స్వామి అనుగ్రహానికి మనం కూడా పాత్రులమవుదాం. మరో తీర్థయాత్రలో మరో క్షేత్ర సందర్శనంతో.